అయితే ఉన్నాను. తోటకాడ అయితే కట్టెలన్నీ అయితే అయితే వేస్తున్నాం అనమాట, చూసారు కదా. సో కట్టెలు అయితే కొన్ని వేసాము, ఉంగరం అయితే ఉన్నాయి తోట మీద. సో మా అమ్మ అయితే ఆడ గడ్డి తొవ్వుతుంది అనమాట. సో ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే వేయండి ఫ్రెండ్స్. సో హాయ్ హలో friends, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం అనమాట. సో తోటకాడ అయితే ఉన్నాను. తోటకాడ అయితే కట్టెలన్నీ అయితే అయితే వేస్తున్నాం అనమాట, చూసారు కదా. సో కట్టెలు అయితే కొన్ని వేసాము, ఉంగరం అయితే ఉన్నాయి తోట మీద. ఎన్ని ఎత్తి అయితే అవుతానే ఇలా, ఎందుకంటే తోటకైతే కట్టి నాటేదానికి. సో కాయ పూత పిండి వచ్చిందంటే కింద పడిపోతుంది అనమాట చెట్టు. సో అందుకని అయితే కట్టి నాటేసి దానికి వైరల్ వేసి చెట్టు అనేది చక్కగా తీసి కడతారనమాట. సో తో తోటకాడ అయితే కొంత పని అయితే ఉన్నది, అందుకని అయితే తోటకాడ అయితే ఉన్నాం అనమాట. ఆడాడ అయితే మోపులు కట్టి పెట్టామన్నమాట. ఈ కట్టెలన్నీ అయితే దాన్ని వేయాలన్నమాట ఎత్తేసి. తోటకైతే పొద్దున్నే నీళ్ళు వేసారనమాట. నీళ్ళు వస్తున్నాయా? సో మా అమ్మ అయితే ఆడ గడ్డి తొవ్వుతుంది అనమాట. సో ఈ గడ్డి అయితే మామూలుగా పడలేదు అనమాట చెట్లల్లో, చూపిస్తుంది గడ్డి అంతా పడింది అనమాట. సో గడ్డలో నాలుగు గడ్డలు అయితే తగ్గింది, ఇంకా రెండు గడ్డలు ఉన్నాయి ఆ పక్క.